హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన బండి అయితే కోటప్పకొండ వెళ్తుంది. ఈరోజు మన బండి కోటప్పకొండ వెళ్తుందండి. అక్కడ వెళ్ళినాక వీడియో పెడతాను. ఒకసారి నా వీడియో చూడకుండా చూడండి. Thank you friends. మా ఊరికి పక్కన ఇసుక ర్యాంప్ ఉండటం వల్ల రోడ్డు చాలా పాడైందండి. చూడండి రోడ్డు ఎలా ఉందో, గుంతలమయమే. హాయ్ ఫ్రెండ్స్, మనం పికప్ చేసుకునే పాయింట్ వచ్చేసాం ఈ ఊరికి. మల్లాది గ్రామం ఇది. ఫ్రెండ్స్, సత్తెనపల్లి గేటు వచ్చాం. ఈ గేటు పడితే ట్రాఫిక్ మామూలుగా ఉండదు. ఎట్లా ఈరోజు గేటు పడలేదు. Welcome to Narasaraopet friends, Narasaraopet. Kotappakonda వచ్చేసాం ఫ్రెండ్స్. కోటప్పకొండ ఫ్రెండ్స్, కోటప్పకొండ వచ్చాం వచ్చేసాం ఫ్రెండ్స్. కింద సిద్ధి గణపతి వారి ఆలయం వద్ద ఉన్నాము. టిఫిన్ అది చేసి పైకి వెళ్తాం ఫ్రెండ్స్, కోటప్పకొండ పైకి. మన వెహికల్ అయితే అక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. మన మ్యాజిక్ అయితే అక్కడ ఉంది, మన ముద్దుల magic. Hi friends, Kotappakonda ghat road ఎక్కుతున్నాం ఇప్పుడే. మన మ్యాజిక్ కాబట్టి కొంచెం నిదానంగా నిదానంగా ఎక్కింది ఫ్రెండ్స్. ఘాట్ ఫ్రెండ్స్, మన మ్యాజిక్ ఇది. స్వామివారి కూడా ఒకసారి చూడండి, స్వామివారిని ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంతో అద్భుతంగా ఉన్నారో దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మన వినాయకుడి విగ్రహం చూడండి సార్ ఫ్రెండ్స్. అలాగే ఇంకా బ్రహ్మ, విష్ణుమూర్తి, కృష్ణుడు, లక్ష్మీ, పార్వతి, సరస్వతి వాళ్ళ విగ్రహాలు చూపిస్తాను. మన వీడియో తప్పకుండా.